పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులు ప్రమాదకర పరిస్థితుల్లో పాఠశాల భవనం ఎక్కి పనిచేస్తున్న ఘటన పిఠాపురం RRBHR పాఠశాలలో చోటు చేసుకుంది. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఇలా ప్రమాదకరంగా పనులు చేయిస్తున్న ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. ప్రమాదకర హెచ్చరికలు నేర్పించవలసిన ఉపాధ్యాయులే విద్యార్థులతో ఇలా పనులు చేయించడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అంటే విద్యార్థులకు ఎటువంటి ప్రమాదం జరగకుండా వారికి చిన్న చిన్న పనులు అప్పచెప్పి అవగాహన కల్పించాలి. కానీ ఏకంగా స్కూల్ బిల్డింగ్ మొత్తం ప్రమాదకరంగా ఉన్న అటకలను సైతం శుభ్రం చేయించడంపై ఉపాధ్యాయులపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఏదైనా ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ నేతృత్వం వహిస్తున్న నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలలో విద్యార్థుల చేత వెట్టి చాకిరీ చేయించడంపై ఉపాధ్యాయుల నిర్లక్ష్య పనితీరు కొట్టొచ్చినట్లు కనబడుతోంది. ఇంతటి ప్రమాదకర పనులు చేయిస్తున్న ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.